అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రియాజ్ ఎన్-కౌంటర్ ఆంధ్రాలో జరిగి ఉంటే మీ అందరికీ తెలుసు రియాజ్ ఎన్-కౌంటర్ ఎంత సంచలనంగా మారింది అనేటువంటిది. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్లో జరిగింది. ఆ రియాజ్ అనేటువంటి వ్యక్తి ఒక పెద్ద రౌడీ షీటరు. అతని మీద 40 కేసులు ఉన్నాయి. అతన్ని రీసెంట్గా బైక్ దొంగతనం కేసులో ఒక కానిస్టేబుల్ అరెస్ట్ చేసి బైక్ మీద పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తుండగా పోలీస్ కానిస్టేబుల్ని వెనక నుంచి కత్తితో పొడిచి చంపేశాడు. చంపేసి పారిపోయాడు. ఎప్పుడైతే కానిస్టేబుల్ ప్రమోద్ని రియాజ్ చంపేశాడో అతని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అతన్ని కూడా అలాగే చంపాలనేటువంటి డిమాండ్ తెలంగాణ సమాజం నుంచి వచ్చింది. పోలీసులు కూడా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. అతని కోసం వేట మొదలుపెట్టారు. అతన్ని పట్టించిన వాళ్ళకి 50,000 పరిహారం ప్రకటించారు. పోస్టర్లు అతికిచ్చారు. పబ్లిక్ కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక ఏరియాలో దాక్కున్నటువంటి రియాజ్ని స్థానికులు పోలీసులకు పట్టించబోయారు. అతను స్థానికుల మీద కూడా తిరగబడబోయాడు. కానీ పోలీసులు వలేసి క్రూరముగానికి కనుక వలేసి పట్టుకున్నట్టు ఇతనికి వలేసి పట్టుకున్నారు. ఇతన్ని కోర్టు ముందు హాజరుపరిచారంటే మెడికల్ ఫార్మాలిటీస్ అవసరం కాబట్టి చట్ట ప్రకారం హాస్పిటల్కి తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు చేసే క్రమంలో అక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ దగ్గర గన్ను లాక్కొని పోలీసుల మీదకే గన్ను ఎక్కుపెట్టబోయాడట. ఆల్రెడీ ఇతను స్వభావం గురించి పోలీసులకి ఐడియా ఉంది కాబట్టి పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. వెంటనే పోలీసులు రియాక్ట్ అయ్యి అతన్ని కాల్చి చంపేశారు. పోలీసులు చెప్తున్న వర్షన్ ఏంటంటే ఆత్మరక్షణ కోసం కాల్చామనేటువంటి. కానీ పబ్లిక్ అనుమానం ఏంటంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపేశాడు కాబట్టి ఆ కోపంతోనే చంపేసి ఉంటారని ఓ ప్రజలకు ఉన్న అనుమానం. కానీ ఈ అనుమానాలకి అన్నిటికీ అతీతంగా పబ్లిక్ మాత్రం పోలీసులకే జిందాబాద్ కొడతా ఉన్నారు. పోలీసులు చేసిందే కరెక్ట్ అని చెప్తా ఉన్నారు. అలాంటి రౌడీ షీట్లను జైలులో పెట్టి మేపొద్దు అనేదే పబ్లిక్ చెప్తా ఉన్నారు. పోలీసులకే మొత్తానికి ప్రజల అభినందనలు దక్కుతూ ఉన్నాయి. ఇది తెలంగాణలో కాబట్టి జరిగింది. ఆంధ్రాలో జరిగి ఉంటే ఏమయ్యేది? తెలంగాణలో ఇదేమి రాజకీయ ముసుగు వేయలేదు. ప్రజల సపోర్ట్ వచ్చింది, రాజకీయ పార్టీలు అందరి సపోర్ట్ వచ్చింది పోలీసులకే. ఈ ఒక్క విషయంలోనే కాదు, గతంలో తెలంగాణలో 2 ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా, దిశ ఎన్కౌంటర్ మీకు గుర్తుంది కదా, వెటర్నరీ డాక్టరు ఒక అమ్మాయి రోడ్డు మీద బైక్ ఆగిపోవటం వల్ల రాత్రిపూట రోడ్డు మీద నించొని ఉంటే అటుగా వెళుతున్నటువంటి ఆకతాయిలు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి అత్యాచారం చేసి దారుణంగా చంపేస్తే వాళ్ళని కఠినంగా శిక్షించాలని మొత్తం హైదరాబాద్ సమాజం, తెలంగాణ సమాజం నినాదాలు చేస్తే ప్రజల నినాదానికి తలొగ్గినటువంటి ఆ రోజు సిపిగా ఉన్నటువంటి సజ్జనార్ వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. కాకపోతే పోలీసులు చెప్పే వర్షన్ ఏంటి? వాళ్ళు సీని రీక్రియేషన్ కోసం వెళ్ళినప్పుడు పోలీసుల మీద తిరగబడిపోయారు, పోలీసుల మీద గన్ను ఎక్కు పెట్టబోయారు, పోలీసు దగ్గర గన్ను లాక్కోపోయారు, అందుకే చేశామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఈ విషయంలో పోలీసులకు అనుమానాలు ఉన్నాయి, అంటే ప్రజలకు అనుమానాలు ఉన్నాయి. పోలీసులు ఇలాగే చెప్తారు కానీ కావాలని చేస్తుంటారు, పబ్లిక్ నుంచి డిమాండ్ ఉంది కాబట్టి అని. కానీ అయినా సరే పోలీసులకే ప్రజలు సపోర్ట్ చేశారు. ఒక అమ్మాయిని అత్యంత దారుణంగా చంపేసిన వ్యక్తి వాళ్ళు దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారు కదా, అలాంటి వాళ్ళకి అలాంటి పనిష్మెంట్ దొరకాలి అని చెప్పేసి ప్రజలు పోలీసులకే సపోర్ట్ చేశారు. ఇది మాత్రమే కాదు, తర్వాత నయీం ఎన్కౌంటర్ చూడండి. భువనగిరి దగ్గర పెద్ద రౌడీ షీటర్, చాలామందిని ఇబ్బంది పెట్టారు, చాలా సెంటిమెంట్ చేశాడు. అతనంటే పోలీసులకు భయం, రాజకీయ నాయకులకు భయం, ప్రభుత్వాలకు భయం. కానీ నయీం ఎన్కౌంటర్ అప్పుడు కూడా పోలీసులు చెప్పింది వర్షన్ ఒకటే, ఆత్మరక్షణ కోసం చంపేశామని. కానీ ప్రజలందరికీ అనుమానం ఏంటంటే కావాలని చంపేసి ఉంటారు. ఈ నయీం అనేవాడు చాలామంది పోలీసులను ఇబ్బంది పెట్టున్నాడు కాబట్టి అలాంటి వాడు బతకడం కరెక్ట్ కాదు కాబట్టి చంపేసి ఉంటారనే ప్రజలకు ఉన్న అనుమానం. కానీ అయినా సరే పోలీసులకే సపోర్ట్ చేస్తారు. ఎందుకు? ఇలాంటి వాళ్ళు కరెక్ట్ కాదు, సమాజంలో బతకూడదు, వాళ్ళు బతికితే 10 మందిని చంపేస్తారు. కానీ ఇదే ఆంధ్రప్రదేశ్లో జరుగుంటే ఏం జరుగుండేది? ఒక మైనార్టీని ప్రభుత్వం కావాలని చంపించింది. చంద్రబాబు నాయుడు పైన అమిత్ షా, పైన మోడీ వీళ్ళంతా కుట్ర చేసి ఒక మైనార్టీని చంపేశారు అనేది ఇంజెస్ట్ చేసే ప్రయత్నం చేసేవారు, కుట్ర చేసే ప్రయత్నం చేసేవారు, మతం కోణంలో దీన్ని ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అవునా కదా? మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ మరణం మీకు గుర్తుంది కదా. ఆ మరణాన్ని వివాదంగా మార్చడానికి ఎన్ని ప్రయత్నాలు జరిగాయి? నిజానికి పాస్టర్ ప్రవీణ్ గారి సతీమణి గారికి దండం పెట్టాలి. ఆమె రాజకీయ ట్రాప్లో పడలేదు, పొలిటికల్ ట్రాప్లో పడలేదు. ఆమె ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేసింది. ఆమె ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేయడం ఫలితంగా అక్కడ పొలిటికల్ వివాదం చెలరేగలేదు. అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ కూడా ఆ రోజు వైసీపీ క్రియేట్ చేస్తున్న వివాదాన్ని నమ్మలేదు. కానీ వాళ్ళు ఏం క్రియేట్ చేశారు? మోడీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, చిన్నజీయర్ స్వామి వీళ్ళంతా కుట్ర చేసి పాస్టర్ ప్రవీణ్ని చంపించారని చెప్పేసి ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. కానీ దానివల్ల ఆ రోజు సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తీసి పబ్లిక్ ముందు పెట్టారు పోలీసులు. మామూలుగా అయితే పోలీసులు పెట్టరంతా, కేవలం ఆ కుటుంబ సభ్యులకి ఇస్తారు ఆ ఫుటేజ్. కానీ పబ్లిక్ ముందు పెట్టడం వల్ల పాస్టర్ ప్రవీణ్ మందు తాగాడు, కింద పడ్డాడు, మీద పడ్డాడు, ఈ విషయాలన్నీ పబ్లిక్లో చర్చనీయాంశమైనవి. పాస్టర్ ప్రవీణ్ ఒకసారి చనిపోతే 100 సార్లు చంపేలా చేశారు వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన ప్రచారం ఫలితంగా. ఇది అంటే ఇక్కడ కూడా క్రిస్టియన్స్కి హిందువులకి మధ్య చిచ్చు పెట్టడానికి తీవ్రమైన ప్రయత్నం జరిగింది, ప్రజల మధ్య వైషమ్యాలు రేవనెత్తడం కోసం. తర్వాత మీకు గుర్తుందా తెనాలి సంఘటన? తెనాలిలో పోలీసు కానిస్టేబుల్ని నడు రోడ్డు మీద ప్రజల ముందు కొడితే కొంతమంది గంజాయి బ్యాచ్, అదే గంజాయి బ్యాచ్ని అదే సెంటర్లో పోలీసులు కొడితే, కొట్టడం తప్ప ఉప్పు అంటే పోలీసులు కొట్టే హక్కు లేదు, పోలీసులు కొట్టే హక్కు లేదు, పోలీసులు చంపే హక్కు లేదు. కానీ పోలీసులు కొన్ని విషయాల్లో ఒక పరిధి దాటి వ్యవహరిస్తారు. ఎందుకు అంటే పబ్లిక్లో అటెన్షన్ ఉండాలి, పోలీసులు అంటే భయము వద్ద ఉండాలి. లేకపోతే పోలీసులు అంటే గౌరవం లేకపోతే, పోలీసులు అంటే భయం లేకపోతే, పోలీసుల మీద తిరగబడే పరిస్థితి ఉంటే, పోలీసులు అంటే చులకన భావం ఏర్పడితే రేపు చట్టం అప్లై కాదు. పోలీసు వాడు దెబ్బలు తిన్నాడు అనుకోండి, పోలీసు వాడు చంపబడ్డాడు అనుకోండి, పోలీసులకి ఎంత అవమానం అది. ఎందుకు ఆ పోలీసులు ఉద్యోగం చేసేది?
కాదు కదా. అందుకే పోలీసులు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారు సమ్మె దాడి జరిగిన విషయంలో. అక్కడ తెనాలిలో రౌడీ షీటర్లను కొడితే పబ్లిక్ మొత్తం సపోర్ట్ చేశారు పోలీసులకి. కానీ వైసీపీ ఏం చేసింది? రాజకీయం చేసింది. దళితుల మీద పోలీసులు దాడి చేశారు అనేది క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళారు. వాళ్ళ గంజాయి బ్యాచ్ వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి అన్న విషయం సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని కలవకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పలకరించి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాన్ని కూడా దళితులకి పోలీసులకి మధ్య జరిగిన వివాదంగా మార్చే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు పోలీస్ కానిస్టేబుల్ని చంపబోయారు, వాళ్ళు కొట్టారు, దానివల్లే పోలీసులు అలా రియాక్ట్ అయ్యారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారు. కావాలని దాన్ని వేరే రకంగా మార్చే ప్రయత్నం చేశారు. అది కులాల చిచ్చుగా మార్చే ప్రయత్నం చేశారు. తర్వాత ఇప్పుడు నెల్లూరు జిల్లా కందుకూరు దగ్గర కూడా రాళ్లపాడు అనేటువంటి గ్రామంలో ఒక ఇద్దరు స్నేహితులు, వాళ్ళ మధ్య ఏదో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, వాళ్ళ మధ్య ఏదో కుటుంబ విషయాలు తగాదులు ఉన్నాయి. దానివల్ల ఇద్దరు స్నేహితులు ఒకతను ఇంకొకతను చంపేస్తే దీన్ని కమ్మ కాపు వివాదంగా చిత్రీకరించడం కోసం తీవ్రమైన ప్రయత్నం జరుగుతోంది. ఏంటంటే ఇది? అంటే విభజించు పాలించు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన ఎక్కువ కాలం పరిపాలించడానికి నమ్ముకున్నటువంటి సూత్రం విభజించు పాలించు. కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా, భాషల వారీగా మన విభజించి మన మీద స్వారీ చేసేవారు బ్రిటిష్ వాళ్ళు. మనం ఐక్యంగా లేకపోవడం వాళ్ళకి కలిసి వచ్చింది. అందుకే 200 ఏళ్ళు మనం పరిపాలించగలిగారు వాళ్ళు. మనం ఐక్యమే ఎప్పుడైతే పిడికిలు బిగించి గో బ్యాక్ బ్రిటిష్ అన్నామో అప్పుడు వాళ్ళు భయపడిపోయారు. కానీ అప్పటికే దోచుకోవాల్సినంత దోచుకున్నారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనని పాలించడానికి, తిరిగి అధికారంలోకి రావటానికి, ప్రతిదాన్ని మతం కోణంలో, కులం కోణంలో ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి, టీడీపీ జనసేన బంధాన్ని తెంచడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజంగా ఇది తెలంగాణలో జరిగింది కాబట్టి తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు బాధ్యతగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. కానీ ఆంధ్రాలో జరుగుంటే మాత్రం మతపరమైనటువంటి వివాదంగా దీన్ని మార్చే ప్రయత్నం చేసేవాళ్ళు. ఒక మైనార్టీని చంపేశారు అన్న రకంగా క్రియేట్ చేసేవాళ్ళు. నిజానికి మైనార్టీలు తెలంగాణలో ఎక్కువ, హైదరాబాద్లో మైనార్టీలు ఎక్కువ, నిజామాబాద్లో కూడా మైనార్టీలు ఎక్కువ, చాలా జిల్లాల్లో మైనార్టీల శాతం చాలా ఎక్కువ. కానీ మైనార్టీలు కూడా పోలీసులుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని మతం కోణంలో చూడొద్దు, వాళ్ళని రౌడీ కోణంలో చూడాలి, వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చూడాలి. ఒక క్రిమినల్ మతం చూడటం ఏంటి, ఒక క్రిమినల్ కులం చూడటం ఏంటి? Criminal is criminal. అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా criminal is criminal. Criminal criminal కోణంలోనే చూడాలి. అలా తెలంగాణలో బాధ్యతాయుతంగా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి కాబట్టి, ప్రజా సంఘాలు ఆలోచిస్తున్నాయి కాబట్టి, ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి సరిపోయింది. ఇప్పటికీ జోహార్ ప్రమోద్ అంటున్నారు. ఎవరు? రియాజ్ చేతిలో చనిపోయినటువంటి పోలీస్ కానిస్టేబుల్కి జోహార్ చెప్తా ఉన్నారు. అతని కుటుంబానికి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 3 కోట్ల రూపాయల పరిహారం ప్రకటించింది. ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ప్రకటించింది. ఇది కదా కావాల్సింది. ఆంధ్రాలో గనక ఈ రియాజ్ ఎన్కౌంటర్ జరిగి ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.